దాంట్లో మరి ఎట్లా వచ్చిందో ఎట్లా పోయిందో అని గౌరవ మంత్రి గారు బాధ్యతాయుతమైన స్థాయిలో ఉండి దానిని తప్పు పట్టడం, శంకించడం అనేది మాత్రం సరైనది కాదు అధ్యక్ష. మీరు సరిగా చేయండి అని అంటున్నాం. ఏమంటున్నాం మిమ్మల్ని? అద్భుతమైన ప్రాజెక్టు మీ చేతిలో పెట్టినాము, దాన్ని మెయింటెనెన్స్ ఇవ్వండి అని అంటే ఇవ్వరాయే. మా గౌరవ సభ్యులు జీవన్ రెడ్డి గారు మాట్లాడతారు, క్లోరినేషన్ చేయాల్సి ఉండే, ఇది చేయాల్సి, ఎండ నీళ్లు తగిలితే క్లోరినేషన్ అవసరం అధ్యక్ష. ఒకసారి వారు పోవాలే. మిషన్ భగీరథ ఏదో అంటరాని ప్రాజెక్ట్ అన్నట్టు మా సీతక్క గారి కాన్స్టిట్యున్సీ కూడా మరిపెడ దగ్గర నుంచే పోతే మంచిది అధ్యక్ష. మాదిరిపురం ఒకసారి అదే పాలేరు నుంచి మాదిరిపురం వస్తాయి, మాదిరిపురంలో ప్లాంట్ ఉంది, దయచేసి ప్లాంట్ చూడాలి అధ్యక్ష.
మీది ఇప్పుడు అది కాదు రవీంద్రరావు గారు, మీరు ప్రశ్న వేయండి భయ్, ఉపన్యాసం వద్దు
నేను అనేది ప్లాంట్ చూడలే, ప్రాసెసింగ్ చూడలే, క్లోరినేషన్ అవసరమా లేదో చూడలే. తర్వాత గ్రామాలలో పాత స్కీమ్లను కూడా కనెక్ట్ చేసిండ్రు అధ్యక్ష, అనుసంధానం చేసిర్రు.
ప్లీజ్.
ఆ ట్యాంకులను కానీ పైపులను కానీ అనుసంధానం చేసిర్రు. ఎందుకు క్రిటిసిజం? ఎందుకు ఆ రకంగా 100% ఇచ్చిందని ప్రపంచం మొత్తం చెప్తుంటే మీరేందో ఇవ్వలేదు, మాకేదో అనుమానం ఉంది, ఎందుకు అన్ని శంకలు?
రవీంద్రరావు గారు ప్లీజ్, ప్లీజ్. రవీంద్రరావు గారు, రవీంద్రరావు గారు ప్లీజ్, ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి ప్లీజ్.
మేము రాజకీయం అంటే గతంలో అసలు సొసైటీలో నీళ్ళే లేనట్టుగా, తెలంగాణలో నీళ్ళే ఎవరు తాగనట్టుగా, మేము నీళ్ళే చూడలేనట్టుగా మాట్లాడకండి.
ఆనరబుల్ మినిస్టర్ గారు చెప్పండి. రవీంద్రరావు గారిది nothing to go record. అరే ప్లీజ్ రవీంద్రరావు గారు కూర్చోండి.
కాకపోతే ఊరూరు కనెక్షన్స్ ఉన్నాయి, ఎక్కువ ఇల్లులు కనెక్షన్ కోరుకుంటున్నారు. ఒకప్పుడు ఊర్లో నీళ్లు ఉండడం ఇంపార్టెంట్ ఉండేది. మారుతున్నటువంటి జీవన శైలికి అనుగుణంగా ప్రజల
అరే ప్లీజ్ రవీంద్రరావు గారు, రవీంద్రరావు గారు
ఈరోజు మీరు వచ్చిన తర్వాతనే పబ్లిక్ మంచినీళ్ళు తాగుతున్నారంటే మరి మీరు చిన్నప్పటి నుంచి మంచినీళ్ళు తాగేదిగినరా ఇంకేం తాగేది నాకు తెలియదు. అదే అధికారులు ఉన్నారు, అదే కృపాకర్ రెడ్డి గారు ఉన్నారు.
కానీమో.
మొన్నటిదాకా ఆమెనే స్మితా సబర్వాల్ గారే ఉండే ఒక 3, 4, 6 నెలల దాకా కూడా. మేము అధికారులను కూడా లాస్ట్ ఇయర్ ఎవరిని మార్చలేదు సార్. మా వాళ్ళు ఎప్పటికప్పుడు ఫీల్డ్కి వెళ్ళి విజిట్ చేసి మేము 3 మంత్స్కి ఒకసారి మీటింగ్స్ పెట్టుకొని రివ్యూ చేసుకుంటా ఉన్నాం. కాబట్టి అట్లాంటి గతంలో చాలా గ్యాప్స్ ఉన్నాయి. ఇప్పుడు ములుగును మీరు ఇచ్చిర్రు, మాకు పాకాల చెరువు దగ్గరున్నా కూడా పాలేరు నుంచి నీళ్ళు ఇచ్చిర్రు. దాంతో అక్కడ నీళ్లు లేకపోతే ఇంటి ముంగట మాకు పాకాల చెరువుల పాకాల కొత్తగూడానికి చెరువులో నీళ్లున్నా కూడా మాకు నీళ్ళు తీసుకోలేని సిచ్యువేషన్. కాబట్టి ఏసీ ఇప్పుడు పెడుతున్నాం. లక్నవరం చెరువు ఉంటుంది, రామప్ప చెరువు ఉంటుంది, కానీ ఎక్కడి నుంచో మీరు ఇవ్వడంతో అది ఇబ్బంది అవుతుంది. కాబట్టి అవన్నీ కూడా మేము సరి చేస్తూ ఉన్నాం. ఈవెన్ సిద్దిపేటకు కూడా 3 కోట్లు ఇచ్చినాం. సిద్దిపేటకు కూడా మీరు అన్ని సక్రమంగా ఇచ్చినాక సిద్దిపేటకు కూడా మేము 3 కోట్లు ఇచ్చినాం.
ఏ ప్లీజ్ ఆర్డర్.
సిద్దిపేటకు కూడా 3 కోట్ల 40 లక్షలు ఇచ్చినాం. ఇప్పుడు గజ్వేలు, జనగాం వాటికి 210 కోట్లు ఇచ్చినాం.
చెప్పనే, మంత్రి గారు చెప్తుంటే ఓపిక లేదా?
ఊట్నూరుకు 60 కోట్లు ఇచ్చినాం. ఇట్లా ఇంకా ఇస్తూనే ఉన్నాము. మెయింటెనెన్స్ కోసం గత ప్రభుత్వము 460 కోట్లు బకాయిలు పెట్టింది సార్. అవి కూడా మేము నిర్వహించడానికి ముందుకు తీసుకెళ్తాను. మెయింటెనెన్స్ నడుస్తుంది సరే. ఎక్కడైనా సడన్గా ఒక పైప్ ఎక్కడైనా తెగిపోవచ్చు, వెంటనే 5 గంటలకు లేచి అధికారులు చూసుకుంటా ఉన్నారు. అదే అధికారులు మీరు పెట్టినటువంటి అధికారులే ఉన్నారు, ఇంకా తీసేయాలి. కృపాకర్ రెడ్డి గారిని అట్లనే ఉంచినాం మేము, ఎందుకంటే మీ గవర్నమెంట్లో ఉన్నాడు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయనే ఉన్నాడు.
ఏ ప్లీజ్,
అంటే మీరు అట్లున్నారనే ఇచ్చిర్రా, మీరు అట్లున్నా, మీరు అట్లాంటి వాళ్ళనే పెట్టిరా అంటున్నా. ఏం మాట్లాడతారు సార్?
ఏ రవీంద్రరావు గారు, పద్ధతి కాదు.
మీరు దాదాపుగా 5-10 ఇయర్స్ మీరు నడిపించుకొని ఇవాళ మా రంగాన్ని పడమంటే పడుకుంటారు, కూడుకుస్తాం ఇది అన్న మాటలేనా, పద్ధతేనా అది? ఆయన మీరే ఇచ్చారు కదా, మీరిచ్చిన అధికారే ఉన్నాడు, ఆయననే చూస్తూ ఉన్నాడు. కాబట్టి ఎక్కడన్నా నీళ్ళలోకి లేకుంటే రాకుంటే మేము వెంటనే తెల్లారి వెరిఫై చేసుకొని ఆడ ఎందుకు రావట్లేదు ఏందని క్లియర్ చేసుకుంటాను. పెద్దగా ఇబ్బంది లేదు సార్. కాకపోతే ఇంకా కొత్త ప్రాజెక్టులను తీసుకురాబోతున్నాం. లాంగ్ నుంచి ఇప్పుడు ఎక్కడి నుంచో దూరం దూరం నుంచి కాకుండా లోకల్ సిస్టాన్ని కూడా డెవలప్ చేసుకొని అక్కడికక్కడ సిస్టాన్ని అదే కనెక్టివిటీ అంటే ఇవ్వడం కోసం కూడా మేము ప్రణాళిక చేసుకోవడం జరిగింది. ఇట్లా పడమంటే పడుకుంటారు కోసం అది తప్పు. ఆయన మీ హయాంలోనే మీరే పెట్టిర్రు, ఆయననే కంటిన్యూ అవుతుంది. ఆ మాటను వెనక్కి తీసుకోవాలని కోరుతా ఉన్నాను.
అన్పార్లమెంటరీ వర్డ్స్ ఎవరు వాడినా వాటిని తొలగిస్తాం. Next question number 4138, Mahesh Kumar Goud గారు, జీవన్ రెడ్డి గారు,
I put the question.
Honourable minister.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకు సమాధానం అవునండి.